ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఎక్కడైనా ఏ ఫీల్డ్లోనైనా లేదా ఏ ప్రదేశానికైనా పోయినప్పుడు మనకు ఎంత ఘనంగా స్వాగతం లభించిందనే దానికంటే కూడా ఎంత ఘనంగా మనకు అక్కడి నుంచి వీడ్కోలు లభించిందనే దాని మీదనే మనం ఎంత సక్సెస్ అయినా అయినామనేది చెప్పొచ్చు. ఆ విధంగా చూసుకుంటే సుబ్బయ్య సారు నిజంగా ఆయన వ్యక్తిగత జీవితంలో కానీ వృత్తి జీవితంలో కానీ పరిపూర్ణంగా విజయవంతమైనట్టే అని మనం భావించవచ్చు. వ్యక్తిగత జీవితంలో ఆయన పిల్లలు కానీ ఆయన వ్యక్తిగతంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవడము, అట్నే పిల్లలు కూడా ఒక అబ్బాయి కరూరు వైశ్య బ్యాంకులో మేనేజర్గా, ఒక అబ్బాయి పంచాయతీ కార్యదర్శిగా, అట్నే ఒక పాప ఉంటే అల్లుడు కర్ణాటక బ్యాంకులో పనిచేస్తారు. అట్టా ఫ్యామిలీ పరంగా కూడా అట్నే వృత్తిగత జీవితంలో కూడా పై అధికారుల నుంచి ఎప్పుడు కూడా వేలెత్తి చూపించుకోకుండా ఆయన అట్నే పబ్లిక్లో కూడా ఎవరి ఎవరి దగ్గర నుంచి ఎటువంటి అలిగేషన్లు కానీ ఏమి లేకుండా ముప్పై ఏడు సంవత్సరాల సుదీర్ఘ కాలము వృత్తిగత జీవితంలో రాణించి ఆయన ఈరోజు సగౌరవంగా ఈ వృత్తి నుంచి వీడుకోలు తీసుకుంటున్నాడంటే నిజంగా ఆయన ప్రవర్తన ద్వారా, ఆయన క్రమశిక్షణ, ప్రవర్తన, కష్టపడే తత్వం ద్వారానే ఇదంతా ఆయన సాధించుకున్నాడు. అట్నే మన ఈ వీటన్నింటిని గుర్తించి మన గౌరవనీయులు బనగానపల్లె సిఐ గారు కూడా ఈరోజు ఇంత ఇంత ఘనంగా ఆయనకు వీడుకోలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు కాబట్టి సార్ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అట్నే రిటైర్మెంట్ పదవి విరమణ అనేది ప్రతి ఒక్కరికి జీవితంలో ఏదో ఒక రోజు తప్పనిసరి. కానీ అంతవరకు కూడా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ కుటుంబాన్ని కూడా అన్ని రకాలుగా సెటిల్ చేసుకొని ఈరోజు ఆరోగ్యంగా రిటైర్మెంట్ అవుతున్నాడు. ఆయన భవిష్యత్తులో కూడా భగవంతుడు ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.